ఈ మా మేనకోడళ్ళు ఒక చోటకని చెప్పి ఒక చోటకి వెళ్తుంటుంది. నమ్మడానికి లేదు. ఈరోజు పిల్లల్ని తేల్చేద్దాం. వాళ్ళ ఫ్రెండ్ కృపారాణి ఇంటికి వెళ్తుంటుంది అత్తమానమే. నేనేమో అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళలేదు వాళ్ళ ఇంటికి, ఏదో పని మీద ఎక్కడికి వెళ్ళాను అంటుంటుంది. ఇవాళ తేల్చేద్దాం. హలో రమ్య, నేను రా. ఎక్కడ ఉన్నావమ్మా ఇప్పుడు? మార్కెట్లో ఉన్నావా? మార్కెట్లో నీ పని ఏంటమ్మా? అలా వెళ్తున్నావా? ఓహో, నువ్వు మీ ఫ్రెండ్ కృపారాణి ఇంటి దగ్గర ఉన్నావేమో అనుకున్నాను. కృపారాణి ఇంటికి అస్తమానం వెళ్ళవా, దాంతో పని ఏంటంటున్నావా? నేను అలా అనుకున్నానులే. సరే, మార్కెట్లో ఉన్నావు కనుక నాకు పని ఉంది, యాపిల్ పట్టరా, ఒక రెండు యాపిల్స్, డబ్బులు ఉన్నాయి కదా. లేవా అక్కడ? అదే రా, పెద్ద పెద్ద యాపిల్ కొట్లు ఉంటాయి. సరే, కూరగాయలు ఓ వంకాయలు పట్టరా, ఏళ్ళ లేవు ఇంటి దగ్గర, ఒక కేజీ వంకాయలు పట్టరా. అది లేవా? ఏ మార్కెట్ బందా? నేను అలాగే అనుకున్నానులే, నువ్వు వెళ్తావు కదా మార్కెట్ బందని. నేనేమనుకున్నానంటే నువ్వు మీ ఫ్రెండ్ కృపారాణి ఇంటికి వెళ్ళేవేమో అనుకున్నాను, వెళ్ళలేదు కదా. సర్లే కానీ కృపారాణితో మాట మాట్లాడాలరా. అక్కడే ఉందా మార్కెట్లో కృపారాణి? ఎలా ఉంటుందమ్మా? నువ్వు మార్కెట్లో ఉన్నావా, కృపారాణి ఇంటికి వెళ్ళావా? సరే సర్లే కానీ వాళ్ళ నాన్న అమ్మతో కూడా మాట్లాడాలి, నేను వెళ్తానులే. వాళ్ళు కూడా అక్కడే ఉన్నారా? మార్కెట్లో వాళ్ళు ఎలా వస్తారమ్మా, ఎప్పుడు రారు? ఈ ఏళ్ళ వచ్చారా? నేను అలాగే అనుకున్నాను, మార్కెట్లో నువ్వు వెళ్ళావు కదా, వాళ్ళు అక్కడే ఉంటారని. నువ్వు కృపారాణి ఇంటికి వెళ్ళలేదు కదా మీ ఫ్రెండ్ ఇంటికి. సర్లే సర్లే కానీ ఓ పని చెయ్యి, కృపారాణి ఇంటి దగ్గర నేను నిన్న వెళ్ళాను వాళ్ళ ఇంటికి, అక్కడ మంచం మీద కూర్చొని వాళ్ళ గూట్లో నా పెన్న ఎట్టేసానమ్మా. పెన్ను, రెడ్ కలర్ పెన్ను, నీకు తెలుసు కదా, అత్తమానం చూస్తుంటావు, అది అర్జెంటుగా కావాలరా. పెన్ను ఉందా? అక్కడ ఉందా? నీ దగ్గర ఉందా? తీసుకున్నావా? అదేంటి నువ్వు కృపారాణి వాళ్ళ ఇంట్లో లేవు కదా, నువ్వెలా తీసుకున్నావు పెన్ను? ఆ పెన్ను పట్టుకుని కృపారాణి మార్కెట్కి వచ్చింది, అక్కడ నీకు ఇచ్చిందా? అవు, నేను అలాగే అనుకుంటున్నాను, కానీ నువ్వు కృపారాణి ఇంట్లో గదిలో ఉన్నావేమో, నేను అడిగిన పెన్ను ఆ గూట్లోంచి వెంటనే తీసి చేతితో పట్టుకున్నావేమో అనుకున్నాను. నువ్వు కృపారాణి ఇంట్లో లేవు కదా, చాలా మంచిదానమ్మా. సరే అమ్మా, అలాగే వచ్చి. అమ్మో దొరకలేదు, ఇది దొరుకుద్దేమో అనుకున్నాను. మా మేనకోళ్ళు చాలా గట్టికిరాలు. ఇది కృపారాణి ఇంటికి వెళ్ళింది, వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి, వాళ్ళ గదిలో కూర్చొని దాంతో సొల్లు కొడుతుంది. నేను అడిగితే అలా తిడతానని అత్తమానం అక్కడికి ఎందుకు వెళ్తున్నావని మార్కెట్లో ఉన్నానని చెప్పింది. ఆ కృపారాణితో మాట్లాడాలంటే నా దగ్గరే ఉందంటున్నాను, వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడాలంటే నా దగ్గరే ఉన్నారంటాను. మరి కృపారాణి గూట్లో వాళ్ళ గదిలో గూట్లో పెన్నెట్టానంటే ఇదిగో అంటుంది. మరి కృపారాణి ఇంటికి వెళ్ళినట్టు కదా, నేను అయిపోయినానమాట. అది పెద్ద తెలివితేటలు కలిగింది. నమ్మకూడదు ఈ పిల్లల్ని, నమ్మకూడదు, నమ్మను ఇంకా.